ఎక్కడ సర్కారు అంటున్నాడు, అదే శ్రీకాకుళం అన్నారు. ఆర్డీఓ వచ్చినా, వైఎస్ ఆర్డీఓ కూడా వచ్చినావా? అసలు తాడిపత్రికి ఎందుకు వచ్చినావు నువ్వు? నాకు తెలిసి జరగదని. ఆ? నీకు ఒక కారు, దానికి ఒక డీజిల్, వానికి ఒక P1, నీకు ఇదంతా. మళ్ళీ వీడికి వచ్చి మా ఎంఆర్ఓ పాపం లంచం తీసుకోవడం వానికి ఒక రొట్టము బువ్వా గీవా. మన ఎవడు ఎంఆర్ఓ చెప్పినాడు, మడకశిర నాడో మీతో బరువేంది? ఆడ 200 మంది ఆడ కాసుకుంటారు. ఏ ఈ పొద్దు కలెక్షన్కి వచ్చింటివా? ఎవడో నాకు వచ్చి రాజు చెప్పిన ఆర్డీఓ వస్తాడు. ఏం చెప్తా ఆర్డీఓ? ఎవడు ఆర్డీఓ? అప్పుడుండే ఆర్డీఓ కలెక్టర్ వాళ్ళంటే ఓ పెద్ద ఇది ఉండే. ఎవడు ఆర్డీఓ? ఏంది ఆర్డీఓ నువ్వు? ఆర్డీఓనా? ఆహా. మేము ఎప్పుడు అనుకోలేము రెవెన్యూ డివిజన్ ఆఫీసర్ అని. తొత్తు, వైఎస్ఆర్ తొత్తు చెప్తావా? వాళ్ళకి పర్మిషన్, వీళ్ళకి పర్మిషన్ లేదండి. ఏయ్, వచ్చినావు, మంచి అన్నం తిన్నావు, మూట కట్టుకొని పోయినావు. పాపం నువ్వు చెప్పాలేమా, నువ్వు పాపం వచ్చి ఆ నుంచి కూర్చొని ఈడ. ఏ? తొత్తు నా కొడకల్లారా, ఎందుకురా వస్తారు? ప్రజలు ఎందుకురా మోసం చేస్తున్నారు? ఏ? తిట్టినా నిన్ను, పెట్టుకో, కేసు పెట్టు, లోపలికి ఏపి వస్తు పోయి అంతకన్నా నీకేం చేతున్నది రే? ఏ? ఇదే జడ్జిమెంట్. ఏమంటావు నువ్వు? జడ్జిమెంట్ ఏమంటావు? వాడు ఒకడు మా కమిషనర్ గారు చిక్కినాడు, వీడు ఎమ్మెల్యే గాడు ఒక యూజ్లెస్ ఫెలో. నువ్వు అంతకన్నా యూజ్లెస్ ఉన్నట్టున్నావే. మా వాడని మా ఏదన్నా పంతమని నెగ్గించుకుంటానంటాడు, ఇప్పుడు ఇంకా అదిగా ఫ్రాక్షన్ చేస్తానంటాడు. ఏ ఆడిపోతాను బై మిస్టేక్లో మా పవర్ వచ్చిందనుకో, వచ్చి ఈడ ఊడిగం చేస్తావు. నీతోనే జెండాలు కట్టించి నీతో జెండాలు పీకిస్తా. ఏంటికిరా మీ బతుకులు? ఏంటికిరా మీ బతుకులు? ఏ? వచ్చినావు, ఈడ ముడుపులు ఇచ్చింటాడు, ఆ కలెక్షన్ తీసుకొని మీరు ఎంత వేస్ట్ నీ వలన. నాకు మొన్ననే తెలుసు జరగదని. ఏ కొత్తనా నాకేమన్నా? ఏ? మా నాయన ఫ్రీడమ్ ఫైటరు, మా నాయన ఎంపీ, రెండుసార్లు జిల్లా పంచాయతీ, అప్పుడు చూస్తాను పరిస్థితులు ఏంటో. ఇంత తొత్తా రో తొత్తు, నీ పేరేమో నాకు తెలియదు, తొత్తు తొత్తుగా ఏం చేస్తావు? While you're doing your duty అని పెడతావా కేసు? పెట్టు, ఎవడుతున్నాడు? ఇక కొత్త కేసు అయితే కదా ఇది. సీఎం దగ్గర జరుగుతుంది, సిగ్గులే ఆ మాట చెప్పేదానికి. ఆఫ్టర్ ఆల్ ఏమవుతుంది ఇప్పుడు? ఏమవుతుంది? లైట్లు ఏమో మా ఊరు బాగుండదు అంతే. ఏమవుతుంది? 4000 ఏడు తెస్తావా? లంచం తీసుకుంటారు రే, నీ మాత్రం లంచం తీసుకొని, నీ మాత్రం లంచం తీసుకొని ఈ అబ్బా నువ్వు మాట్లాడతావా? ఏం చేస్తావు రే? ఏం చేస్తావు? అంతా మీ రెవెన్యూ వాళ్ళంతా స్ట్రైక్ చేస్తారా? చేసుకోండి.
మీకు పలికే నా కొడుకు లేడు కదా. అంగన్వాడీలు కూర్చుంటే పలకరించలేదు, ఇప్పుడు మా ఎంప్లాయీస్ కూర్చుంటే పలకరించే వాళ్ళు లేరు. ఇప్పుడు ఏదో ఇంకో బ్యాచ్ ఏదో వచ్చిందంటే స్ట్రైక్ వచ్చినట్టుంది. ఏం చేస్తారు రే, ఏం చేస్తారు ఆర్డీఓ? బాబు నువ్వు రావాలి, ఈ డిసిషన్ ఇచ్చారు. నేను మొన్ననే చెప్పిన కొత్త డిఎస్పీ గారు హేమంత్ గారికి, ఏంటవుతుంది? I'm fighting for my town. నా టౌన్ బ్యూటిఫికేషన్ కోసం కొట్లాడుతున్నా. బాబు నువ్వు వస్తాను ఏలే, నువ్వు ఎందుకు వచ్చినా నాకు తెలుసు. కలెక్షను ఏమో పాపం మా ఎంఆర్ఓ లంచం తీసుకోడు, ఎట్లా చేసినాడు ఏమో. మొన్న వాడు కూడా మడకశిర వచ్చినాడు, మిమ్మల్ని మేపలేకున్నామని. ఏ పని ఉంటారు నీకు వచ్చినావు?